ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే ఫీవర్ కేసులను మెరుగైన వైద్యం అందించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆదేశించారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష బుధవారం మంథని, రామగిరి మండలాల్లో విస్తృతంగా పర్యటించారు. మంథని పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి, జేబీఎస్ స్కూల్, జెడ్పీహెచ్ఎస్ బాలికల స్కూల్, గురుకుల పాఠశాల, రామగిరి మండలం రత్నాపూర్ గ్రామంలోని మండల పరిషత్ అప్పర్ ప్రైమరీ స్కూల్, బేగంపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలను కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మంథని ఆసుపత్రికి వచ్చే ఫీవర్ కేసులను మెరుగైన వైద్య సేవలు అందించాలని, సీజనల్ వ్యాధుల లక్షణాలు గల వారికి ల్యాబ్లో నిర్ధారణ పరీక్షలు తప్పనిసరిగా నిర్వహించాలని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే ఓపీ సేవలను పెంచాలని, ఓపీ సమయంలో వైద్యులు పూర్తి సమయం అందుబాటులో ఉండాలని అన్నారు. మంథని పట్టణ కేంద్రంలోని జేబీఎస్ పాఠశాలలో compound wall, toilets, kitchen shed నిర్మాణ పనులు, బాలికల జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో కాంపౌండ్ వాల్, టైల్స్, అదనపు తరగతి గది నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలని అన్నారు. గురుకుల పాఠశాలలో డార్మెటరీ మరమ్మతు పనులు చేపట్టాలని, లైటింగ్ వ్యవస్థ ఇంప్రూవ్ చేయాలని అన్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట మంథని ఆసుపత్రి superintendent doctor Rajasekhar, Manthani A E P R Anudeep, Ramagiri A E P R Varalakshmi, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.